హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే ఈజీగా bakery స్టైల్లో mixture ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఒక్కసారి తయారు చేసి పెట్టేసామంటే నెల రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ mixture ని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ mixture ని పిల్లలు snacks బాక్స్లో పెట్టివ్వచ్చు. అలాగే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు mixture సర్వ్ చేయొచ్చు. టీ టైమ్ snacks గా mixture చాలా బాగుంటుంది. అలాగే మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పార్టీస్ జరిగేటప్పుడు ఇలా mixture తయారు చేసి సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఈ mixture ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా mixture తయారు చేసుకోవడానికి నేను సేవ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇందులోనే వన్ కప్ వరకు శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం mixture కలుపుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు కొంచెంగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడంతా పసుపుని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న సాల్ట్ అలాగే పసుపు చక్కగా ఈ పిండిలో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం జంతికల పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. చక్కగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలాగా పిండిని కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సేవ్ పిండుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే జంతికల గొట్టంలో ఉండే చిన్న చిన్న రంధ్రాలున్న బిల్లని తీసుకోవాలి. ఈ సేవ్ బిల్లండి. ఇప్పుడు దీన్ని జంతికల గొట్టంలో సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు జంతికల గొట్టాలకి గ్రీస్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పిండి అనేది జంతికల గొట్టాలకు అంటిపోకుండా చాలా ఈజీగా దిగుతుందన్నమాట. ఒకసారి అంతా చక్కగా గ్రీస్ చేసేసుకోవాలి. ఇలా గ్రీస్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే మనం పిండిని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు జంతికల గొట్టాలో పెట్టుకోవడానికి కొంచెం పిండి ముద్దను తీసుకోవాలి. ఇలాగా రౌండ్గా చేసుకొని జంతికల గొట్టాలో పెట్టుకోవాలి. మరీ పూర్తిగా పెట్టేసుకోకుండా త్రీ ఫోర్త్ వరకు పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే జంతికల గొట్టాలో నుంచి సేవ్ అనేది ఈజీగా దిగుతుంది. ఇలా పెట్టుకున్నాం కదా, ఒకసారి చెక్ చేసుకోవాలి ఈజీగా దిగుతుందో లేదని. ఒకసారి నొక్కుకుంటే మనకి ఈజీగా దిగాలన్నమాట. అలాగైతేనే మనం నూనెలో పెట్టుకునేటప్పుడు సేవ్ అనేది ఈజీగా దిగుతుంది. కొంచెం టైట్గా అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకొని లూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు బూందీ తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోనే మళ్ళీ ఒక కప్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ కోసం పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు వరకు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. వంట సోడా మరీ ఎక్కువైతే బూందీకి చిన్న చిన్న హోల్స్ లాగా వచ్చేస్తుంది అనమాట. అందుకనే కుకింగ్ సోడా అనేది కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో చక్కగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బజ్జీల పిండిలా కలుపుకోవాలి. అప్పుడే బూందీ గరిటెలోంచి పిండి అనేది ఈజీగా దిగుతుంది. ఇలాగా చక్కగా పిండిని కలిపేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూసుకొని కలుపుకోవాలి. మరీ పలచగైనా కూడా బాగోదు, గట్టిగా ఉన్నా కూడా బాగోదు. కన్సిస్టెన్సీ ఇలాగ ఉండాలన్నమాట. డ్రాప్ డ్రాప్స్గా పడేలాగా ఉంటే మనకి బూందీ అనేది పూసలా పడుతుందన్నమాట.
ఇలా తయారు చేసుకున్న ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇలా పిండిని ముందుగా కలుపుకొని రెడీగా పెట్టి ఉంచుకుంటే మిక్చర్ని తయారు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని సేవ్ని పిండుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత బబుల్స్ ఆగే వరకు కాస్త వెయిట్ చేయాలి. ఆ తర్వాత మనం ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. వేసిన వెంటనే తిప్పేస్తే పిండి గరిటె కంటికిపోతుంది, అలాగే సేవ్ అనేది సరిగ్గా రాదు. ఒక సైడ్ కాస్త వేగిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకుంటే సేవ్ అనేది పర్ఫెక్ట్గా వేగుతుంది. అలాగే పిండి ఆయిల్లో వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల సేవ్ అనేది చాలా క్రిస్పీగా వేగుతుంది. బబుల్స్ పూర్తిగా ఆగే వరకు కాస్త కలర్ వచ్చిన వెంటనే సేవ్ని ఆయిల్లో తీసేసి ఒక స్ట్రెయినర్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే డ్రైన్ అయిపోతుంది. ఇలా వేగితే సరిపోతుంది అనమాట. సేవ్ రెడీ అయిపోయింది. ఇలాగే మిగిలిన పిండి అంతా కూడా సేవ్లా తయారు చేసుకోవడమే. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఈ సేవ్ని. ఈ సేవ్ని వామ్ పొడి అని కూడా అంటారండి. దీన్ని మిక్చర్లో యాడ్ చేసుకోవడం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా సేవ్ని తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడైతే మనం ఇదే ఆయిల్లో బూందీని కూడా వేసుకోవాలి. బూందీని వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. అలాగే ఒక బూందీ గరిటెను తీసుకొని ఇందులోని కొంచెం పిండిని వేసుకోవాలి. ఒక రెండు గరిటెల వరకు పిండిని వేసుకొని చక్కగా ఇలాగా గరిటెను కలిపితే చాలండి, బూందీ అనేది ఈజీగా పడిపోతుంది. చాలా ఈజీగా బూందీని తయారు చేసుకోవచ్చు. అయితే బూందీని తయారు చేసేటప్పుడు మనం ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాతనే బూందీని వేసుకోవాలి. అలాగే పిండిని వేసేటప్పుడు మనం ఎక్కువ ప్రెషర్ ఇవ్వకూడదు. అలా చేయడం వల్ల బూందీకి తొక్కలా వస్తాయన్నమాట. అందుకని బూందీని వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే బూందీని కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా బూందీ కలర్ మారుతుంది కదా, క్రిస్పీగా అయిందో లేదో ఒకసారి చేత్తో నలిపి చెక్ చేసుకుంటే మనకి క్రంచీగా అనిపించాలి. అప్పుడు బూందీ రెడీ అయిపోయినట్టే. కలర్ కూడా చేంజ్ అయిపోయింది. నేనైతే ఆయిల్ నుంచి బూందీని తీసేసుకుంటున్నాను. ఇలాగే మిగిలిన పిండి అంతా కూడా తయారు చేసుకోవాలి. స్ట్రెయినర్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే రిమూవ్ అయిపోతుంది. అలాగే రెండోసారి బూందీని వేసుకునేటప్పుడు గరిటెకున్న పిండి అంతను కూడా తీసేయాలి. ఆ తర్వాతే బూందీ వేసుకోవాలి. అప్పుడే బూందీ అనేది చాలా ఈజీగా చాలా కరెక్ట్గా పడుతుంది. ఇలాగే పిండి అంతను కూడా తయారు చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు వేయించుకోవడానికి నేను ఇక్కడ జాలీల గరిటెను పెట్టుకొని వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల మనకి అటు ఇటు స్ప్రెడ్ అయిపోకుండా అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి, తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. లో ఫ్లేమ్ పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వేగుతాయి. హై ఫ్లేమ్ పెట్టేసామంటే లోపల పచ్చిగా ఉంటాయి, కలర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, మాడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఒక స్ట్రెయినర్లో వేసేసుకొని ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే రిమూవ్ చేసుకోవాలి. ఇలాగా స్ట్రెయినర్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేపిన పప్పు అలాగే పుట్నాల పప్పు అంటారు కదండి, ఈ పప్పును కూడా మనం ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కాస్త వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకుంటేనే మాడిపోకుండా ఉంటాయి. అప్పుడు మనకి mixture అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయి వీటిని కూడా ఆయిల్లో తీసేసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇదే ఆయిల్లో మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవడానికి ముందుగానే ఇక్కడ బాదం తీసుకున్నాను. బాదంని మధ్య కట్ చేసుకున్నాను, హాఫ్గా కట్ చేసుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. జీడిపప్పును కూడా హాఫ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకుని, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవడం టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో మనకి పుల్లగా తీయగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా బబుల్స్ లాగా తయారైన తర్వాత వీటిని కూడా ఆయిల్ నుంచి తీసేసి స్ట్రైనర్లో వేసేసుకోవడమే. ఇప్పుడు ఇందులోనే మనం పూల్ మకాన్ని యాడ్ చేసుకుంటున్నాము. పూల్ మకాన్ని అనేది
హెల్త్కి చాలా మంచివండి. మనం వీటిని ఏదో ఒక రూపంలో మనం తీసుకోవడం వల్ల మన ఒంటికి మంచి పోషకాలు అందుతాయండి. వీటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. అందుకని ఆయిల్లో వీటిని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా రెడీ అవుతాయి. ఇలా వీటిని ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక స్ట్రైనర్లో వేసుకొని ఎక్సెస్ ఆయిల్ని డ్రైన్ చేసుకోవడమే. వీటిని కూడా ఒక కప్లో వేసుకొని పక్కన పెట్టేసి ఉంచుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం అటుకులను వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్కి సరిపడినంత అటుకులను వేసుకుంటే అటుకులు పువ్వులా విచ్చుకుంటాయి. మనం ఆయిల్ హీట్ అవ్వకముందే అటుకులు వేసినా అలాగే ఆయిల్ కంటే కూడా ఎక్కువగా అటుకులు వేసుకున్నా కూడా పువ్వులా విచ్చుకోవన్నమాట. ఆయిల్కి సరిపడినన్ని అటుకుల్ని బాగా హీట్గా ఉండేటప్పుడు వేసుకుంటే చక్కగా పువ్వులా విచ్చుకుంటాయి. వీటిని కూడా ఆయిల్లో తీసేసి ఒక స్ట్రైనర్లో వేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవడమే. ఇలాగే నేను రెండు కప్పుల వరకు అటుకులను వేయించుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేయించుకోవచ్చు. మనం ఈ మిక్చర్లో యాడ్ చేసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా మనకి టేస్ట్ తగినట్టుగా అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవడమే. ఇలా అటుకులన్నీ వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఫ్లేవర్ కోసం కరివేపాకును కూడా వేయించుకొని మిక్చర్లో యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వల్ల మిక్చర్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకును యూజ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం దంచుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లిని ఇలా కాస్త నలుపుకొని వేసుకుంటే మిక్చర్కి మంచి ఫ్లేవర్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా ఆయిల్లో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వీటిని కూడా ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్చర్ని కలుపుకోవాలి. మిక్చర్ని కలుపుకోవడానికి ముందుగా మనం మసాలాలను ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా అంటే ఏమీ లేదండి, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని వన్ టీ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు కారం అనేది మీకు టేస్ట్ తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని చక్కగా కలిపేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇందులోనే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు, మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. మిరియాల పొడిని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు ఈ మసాలాను తయారు చేసుకున్నాం కదా, పక్కన పెట్టి ఉంచుకోవాలి. మిక్చర్ని కలుపుకోవడానికి నేను ఇక్కడ బేసన్ తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజ్ పాత్ర ఏదైనా తీసుకుంటే మిక్చర్ని కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగా తయారు చేసుకున్న సేవ్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే వేయించుకున్న పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే వేయించిన పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోని ముందుగా వేయించి రెడీ చేసి పెట్టుకున్న బూందీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోని వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. బేసిక్గా ఇవన్నీ యాడ్ చేసుకుంటే mixture టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా మీకు ఏవైనా యాడ్ చేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే పూల్ మక్కని కూడా యాడ్ చేసుకుంటున్నాను. పూల్ మక్క అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిదని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే వేయించి పెట్టుకున్న అటుకులను కూడా వేసుకోవాలి. అటుకుల్ని మిక్చర్లా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మిక్చర్లో యాడ్ చేసుకున్నా కూడా అటుకులు చాలా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. అటుకులను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే వేయించుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. మనం మిక్చర్ కలుపుకునేటప్పుడు కరివేపాకును యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే వేయించుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు వెల్లుల్లి వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను యాడ్ చేసుకోవాలి. మీకు ఇందులో కావాలనుకుంటే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలాని స్ప్రెడ్ చేసుకున్నట్టు వేసుకుంటే అంతటి కూడా చక్కగా ఈవెన్గా పట్టుకుంటుంది అనమాట. కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగ మసాలా అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చక్కగా కలిపేసుకోవాలి. మనం మిక్చర్లో యాడ్ చేసుకున్న ఉప్పు, కారం, అలాగే జీలకర్ర పొడి కూడా చక్కగా పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇలా చేత్తోనే చక్కగా కలుపుకుంటే అంత ఈవెన్గా కలుస్తుంది అనమాట. మీకు ఇందులో కావాలనుకుంటే కార్న్ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. మీరు కలుపుకునేటప్పుడు ఉప్పు కారం మీకు సరిపోయిందో లేదో చూసుకొని యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది, మీకు ఇంకొంచెం కారంగా కావాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా చక్కగా ఈజీగా మనం మిక్చర్ని కలిపేసుకున్నాం కదా. ఈ మిక్చర్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా మిక్చర్ని ఒకసారి పైనుంచి కింద వరకు ఇలాగా కలుపుకుంటే ఉప్పు అనేది చక్కగా ఈవెన్గా పట్టుకుంటుంది అనమాట. మరి ఎక్కువగా ఉప్పు యాడ్ చేసుకుంటే మనం తినేటప్పుడు కొంచెం నోటికి ఉప్పుగా తగులుతుందనమాట. ఉప్పు కాస్త తగ్గించి యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంతేనండి, ఎంతో ఈజీగా bakery స్టైల్లో మిక్చర్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఇటువంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తుండండి. Till then, thanks for watching this video.